సినిమా పరిశ్రమలో స్టార్ హీరోల డేట్ల కోసం దర్శక నిర్మాతలు ఎదురు చూడటం సహజం. అయితే Prabhas సినిమాల విషయానికొస్తే ఇది మరింత క్లిష్టంగా మారుతుంది. బాహుబలి తర్వాత ఆయన ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. దీంతో షూటింగ్ షెడ్యూల్ పూర్తిగా Prabhas టైం ఫ్రేమ్ కు అనుగుణంగా మారిపోయింది. కానీ Sandeep Reddy Vanga మాత్రం Prabhas నే తన మార్గంలోకి లాక్కుంటున్నాడట. spirit విషయంలో Prabhas కి ముందుగానే కండిషన్స్ పెట్టాడట సందీప్. సినిమా ప్రారంభం నుంచి పూర్తయ్యే వరకు Prabhas మరో ప్రాజెక్ట్ చేయకూడదని, సినిమా లుక్ తో బహిరంగ ప్రదర్శనలు తగ్గించాలని Prabhas కి స్ట్రిక్ట్ గా కండిషన్స్ పెట్టినట్టు సమాచారం జరుగుతుంది. ఇటీవల Prabhas షూటింగ్లకు విరామాలు తీసుకోవడం, విదేశీ ట్రిప్పుల కారణంగా సినిమాలు ఆలస్యం అవుతుండగా spirit విషయంలో అలా జరగనివ్వకూడదనే దృఢ సంకల్పంతో సందీప్ ఉన్నాడట. స్టార్ హీరోల కాల్ షీట్లు లభించిన తర్వాత దర్శకులు వారిపై పూర్తి ఆధిపత్యాన్ని సాధించలేకపోవడం సాధారణమే. కానీ సందీప్ మాత్రం Prabhas ను పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకోబోతున్నాడట.